అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మీకు ఈరోజు నా రాజకీయ భవిష్యత్తులో నేను చూసిన రాజకీయ నాయకుల్లో ఏ రాజకీయ నాయకుడు గొప్పడు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే రాజకీయ నాయకులు చాలామంది ఉంటారు, వాళ్ళు ఏ పార్టీకి చెందిన వ్యక్తులైనా కానీ తమ నియోజకవర్గంలో వాళ్ళకు ఒక శక్తి ఉంటుంది. ఆ శక్తి ఎంత ఉంటుందో అంతే చేస్తారు, కానీ అంతకు మించి వాళ్ళు ఏం చేయలేరు. కానీ నేను ఒక నాయకుడిని చూసినాను. ఆ నాయకుడు ఎవరంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అతని శక్తికి మించి తన నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేయాలా, నియోజకవర్గంలో అభివృద్ధి పనులను బ్రహ్మాండంగా చేసి రేపు ఎన్ని రోజులు ఈ భూమి ఉంటుందో అన్ని రోజులు అతని పేరు శాశ్వతంగా ఉండే విధంగా చెయ్యాలనే ఒక తపన, ఒక ఆలోచన, అటువంటి పట్టుదల, పట్టింపు. రెండోది ఏంటంటే అతనిలో ఉన్న సాహసం. ఇవన్నీ కలిపి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి పనులు చిరస్థాయిగా ఉండిపోతాయి. బారా షహీద్ దర్గా చూడండి. ఈ బారా షహీద్ దర్గాను అతను దాదాపు మనం కూడా చాలా, నేను జిల్లా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ లాగా ఉన్నప్పుడు మనం చేసిన కొద్దిపాటి అభివృద్ధి పనులు తప్ప ఈ బారా షహీద్ దర్గాలో ఎటువంటి అభివృద్ధి పనులు జరగలేదు. లోపల దర్గాలు వచ్చే లక్షలాది మంది భక్తులు తిరగాలంటే చాలా నేరం అయిపోయింది. మేమందరం కూడా పోయి శ్రీధర్ రెడ్డి గారికి చెప్పిన తర్వాత ఈ బారా షహీద్ దర్గాను నాలుగు పక్కల పన్నెండు పన్నెండు అడుగులు వెడల్పు చేయడం కాకుండా ఈ మునారాలను అతను ఏర్పాటు చేసినాడు. అదేవిధంగా బారా షహీద్ దర్గా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన బారా షహీద్ దర్గాలో వచ్చే లక్షలాది మంది భక్తులకు సింహద్వారం, ఈ దర్గా ఏంది ఈ విధంగా ఉంది, దీనికి ముఖద్వారం కానీ సింహద్వారం కానీ లేదంటే అది చెప్పిన తర్వాత దాదాపు రెండు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రెండు సింహద్వారాలను ఏర్పాటు చేసినారు. అదేవిధంగా నెల్లూరులో ముస్లింలు దాదాపు thirty five percent forty percent ముస్లింలు ఉన్నారు. ఏదైతే ఈ పట్టణం ఉందో ఈ సింహపురి గడ్డ సిటీ రూరల్ కాన్స్టిట్యున్సీలను కలుపుకొని ఈ మొత్తం సిటీ రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ముస్లింలందరూ కూడా రంజాన్ బక్రీద్ పండుగ వచ్చినప్పుడు మసీదులలో నమాజ్ చదువుకుంటారు. ఇక్కడ ఒక ఈద్గా ఉండింది, పాత రోజు ఒక చిన్న ఈద్గా ఉండింది. ఇక్కడ వచ్చి దాదాపు ఒక నలభై నుంచి యాభై వేల మంది నమాజ్ చదువుకుంటారు. అన్న ఇంత పెద్ద ప్రాంతానికి చిన్న ఈద్గా బాగలేదని ఒక బ్రహ్మాండమైన ఈద్గా కట్టాలంటే కోటి పది లక్షలు ఖర్చు పెట్టి ఒక బ్రహ్మాండమైన ఈద్గా, అంటే మన సౌత్ ఇండియాలోనే ఇటువంటి ఈద్గా లేదు. బారా షహీద్ దర్గాకు వచ్చే లక్షలాది మంది భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వసతుల కోసం రూమ్లు లేక చాలా ఇబ్బంది పడుతుంటారు. కొంతమంది లేడీస్ కానీ, ప్రెగ్నెంట్స్తో ఉన్న వాళ్ళు కానీ, వృద్ధులు కానీ, వృద్ధ మహిళలు కానీ, ఎవరైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వాళ్ళు కానీ వస్తే వాళ్ళకి ఎక్కడ చెట్ల కింద పుట్టల కింద ఉండే బదులు వాళ్ళకి ఏదైనా రూమ్లు కానీ కట్టిస్తే బ్రహ్మాండంగా ఉంటుందంటే అక్కడ చూడండి వాళ్ళ కోసం రూమ్లు ఏర్పాటు చేస్తున్నారు. నేను ఎందుకు చెప్తున్నానంటే రాజకీయంగా ఎలక్షన్లు వచ్చినప్పుడు రాజకీయం చేస్తారు, మిగతా సమయంలో అభివృద్ధి చేయాలనే ఒక తపన, ఒక ఆలోచన ఉన్న వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. అదేవిధంగా నలభై సంవత్సరాల నుంచి వెంకటేశ్వరపురం అండర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ అండర్ బ్రిడ్జ్లో చిన్నపాటి చినుకులు పడినా కానీ మోకాళ్ళలోకి నీళ్లు వచ్చేసి అటు ఉన్న వాళ్ళు అటు పక్క, ఇటు ఉన్న వాళ్ళు ఇటు పక్క వెళ్లకుండా ఇబ్బంది పడుతుంటే దాన్ని కూడా మొన్న కోటి ఒక కోటి డెబ్బై లక్షలతో ఏదైతే అండర్ బ్రిడ్జ్కి సంబంధించిన ఫుట్పాత్ కానివ్వండి మొత్తం చేసినారు. అదేవిధంగా పొదలకూరు రోడ్ నుంచి ఏదైతే మనకు ఇక్కడ నీలగిరి సంఘం ఉందో, నీలగిరి సంఘం నుంచి దాదాపు అంబాపురం దాకా ఈ రోడ్డు డబుల్ రోడ్డు ఎప్పుడు అవుద్ది అని చెప్పి చూసుకుని ఉండారు. డబుల్ రోడ్డు ఉన్నా కానీ ఆక్రమణలు అయిపోయి గందరగోళంగా ఉంటే ఈ మొత్తం రోడ్డుని వైడనింగ్ చేసి మధ్యలో సెంట్రల్ లైటింగ్ చేసినారు. ఆ సెంట్రల్ లైటింగ్ ఏదైతే ఉందో మనం ఎక్కడో విదేశాల్లోనూ లేదా ఏదో మెట్రోపాలిటన్ సిటీస్లో మేము ఉన్న పరిస్థితి ఆ సెంట్రల్ లైటింగ్ చూస్తే మనకు అర్థమవుతుంది. అదేవిధంగా కేవలం శ్రీధర్ రెడ్డి ముస్లింల కోసమే చేస్తున్నాడు, ముస్లింల గుండెలో స్థానం సంపాదించుకుని ఓట్ల కోసం చేస్తున్నాడు అంటే అది మనం పప్పులో కాలేసినట్లే. అదేవిధంగా హిందూ సోదరులకు కానివ్వండి, అదేవిధంగా గణేష్ ఘాట్ కానివ్వండి, ఎర్కాళమ్మ పరమేశ్వరి దేవస్థానం కానివ్వండి, రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం కానివ్వండి, మనకు రూరల్ కాన్స్టిట్యున్సీలో ఎన్ని దేవస్థానాలు ఉన్నాయో అన్ని దేవస్థానాల దగ్గర అతను చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు చెప్పుకుంటూ పోతే మూడు రోజులు సమయం పడుతుంది. అదేవిధంగా క్రైస్తవ సోదరుల కోసం ఏదైతే క్రిస్టియన్ హౌస్ అని చెప్పి క్రైస్తవ సోదరుల కోసం అది ఏర్పాటు చేయడం కానివ్వండి, అదేవిధంగా ఎన్నో బీసీ సోదరుల కోసం, ఎస్సీ ఎస్టీ సోదరుల కోసం, ప్రతి ఒక్కరి కోసం అతను చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు మనం చెప్పుకుంటూ పోతే సమయం మనకు సరిపోదు. అన్నిటికీ మించి ఎవరైతే అతన్ని నమ్ముకొని అతని పార్టీలో ఉన్న కార్యకర్తలు ఉన్నారో ఆ కార్యకర్తలకు ఏ ఇబ్బంది వచ్చినా కానీ కుడి చేత్తో సహాయం చేస్తే ఎడం చేయికి తెలియకుండా వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళ భార్యలకు బిడ్డలకు పక్కన కూర్చోబెట్టుకొని మీ భర్త ఏం చేస్తున్నాడు, మీరు ఏ విధంగా జీవిస్తున్నారు, మీకు ఏదైనా అవసరం ఉందా అని చెప్పి కనుక్కొని మరీ వాళ్ళకి సహాయం చేస్తున్నాడు. అదేవిధంగా ఎంతోమంది మధ్యతరగతి కుటుంబీకులు ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళ బిడ్డలకు తన సొంత నిధులతో ఫీజులు కట్టి దాదాపు నాకు తెలిసి ఐదారు వందల మందిని అతను విద్యా బోధిస్తున్నాడంటే నిజంగా అతను గొప్ప నాయకుడు అంటారా కాదంటారా? రాజకీయం అన్న తర్వాత ప్రతి ఒక్కరూ దేవుడు ఎలక్షన్లో నిలబడినా కానీ వాడి మీద కూడా విమర్శలు చేస్తారు. కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద విమర్శలు చేసే వాళ్ళు ఉండారు. రాజకీయం అన్న తర్వాత ఖచ్చితంగా విమర్శలు చేయాలా, ప్రతి విమర్శలు ఉండాలా. కానీ సేమ్ టైం అతను ఈ నియోజకవర్గంలో చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి కూడా మనం చర్చించుకోవాలా. శ్రీధర్ రెడ్డి దగ్గర చూసిన గొప్ప గుణం ఏంటంటే ఎన్నికలు ఉన్నప్పుడు అతను రాజకీయం ఖచ్చితంగా చేస్తాడు. అతను చేసే రాజకీయం ముందర ఏ రాజకీయ నాయకుడు కూడా సరిపోడు. అతని మేధావి శక్తి కానివ్వండి, అతని షార్ప్నెస్ కానివ్వండి, అతను ఒక మంచి ఏదో రామబాణం లాగా అతను తయారైపోయి ఉన్నాడు. రాజకీయంగా అతనికి ఎదుర్కోవాలంటే ఏ రాజకీయ నాయకుడు కూడా శక్తి సామర్థ్యాలు సరిపోవు. అదేవిధంగా అతనికి తోడు వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఎవరైతే ఉన్నాడో శ్రీరామచంద్రుడికి ఒక లక్ష్మణులాగా అతను ఉన్నాడు. అన్నిటికీ మించి అతనికి నమ్ముకున్న స్నేహితులు కానివ్వండి, అతని కోసం ప్రాణాలు ఇచ్చే కార్యకర్తలు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, వాళ్ళని ఎవ్వరిని కూడా చెదిరిపోకుండా అందరినీ కాపాడుకుంటూ అందరి కష్టాలకు తన సొంత కష్టాల్లాగా భావించి ముందుకు అతను వెళ్తున్నాడు. కాబట్టి అటువంటి రాజకీయ రాజకీయ నాయకుడి గురించి మేము చర్చించుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది రాజకీయాల్లో రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. రాజకీయాల్లో రావడము చాలా ఈజీ, కానీ రాజకీయాలు నిలబడడము, నిలదొక్కుకోవడం అనేది చాలా కష్టం. అతను అతనికి ఒక రోల్ మోడల్ లాగా కానీ తీసుకుంటే ఖచ్చితంగా ఎవరైతే యువతరం ఉందో వాళ్ళు ముందుకు కానీ వస్తే రాజకీయంగా ఖచ్చితంగా వాళ్ళు సక్సెస్ అవుతారు. నేను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మిగతా నియోజకవర్గాల్లో ఉన్న శాసనసభ్యులకు నేను చెప్తున్నా, మీరు కూడా ఒకసారి శ్రీధర్ రెడ్డి ఏ విధంగా పనిచేస్తున్నాడు, ఏ విధంగా కార్యకర్తల్ని కాపాడుకుంటున్నాడు, ఏ విధంగా వాళ్ళ సొంత మనుషులు కాపాడుకుంటున్నాడు, వాళ్ళందరినీ కాపాడుకుంటూ తన నియోజకవర్గాన్ని అద్దంలాగా ఏ విధంగా తీర్చిదిద్దుతున్నా తీర్చిదిద్దుతున్నాడో ఒక్కసారి మీరు చూడండి. మీరు కూడా మీ మీ ప్రాంతాల్లో మీరు అభి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు, మీరు చేయటం లేదని నేను చెప్పటం లేదు. కానీ ఎవ్వరికి ఇబ్బంది పెట్టకుండా అతని శక్తికి మించి అతను తన నియోజకవర్గాన్ని అద్దంలాగా చేస్తున్నారు. మీరు కూడా మీ మీ నియోజకవర్గాలు ఆ విధంగా కానీ చేస్తే భవిష్యత్తులో మీరు మీలో శ్వాస ఉన్నంత వరకు మీరు కూడా శాసనసభ్యుల్లాగా ఉంటారు. ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద పోటీ నిలబడడానికి ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ రాజకీయ పార్టీ కానీ సాహసం చేయలేని పరిస్థితిలో శ్రీధర్ రెడ్డి ఉన్నాడు. అదేవిధంగా వాళ్ళ తమ్ముడు ఎవరైతే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఉన్నారో అతను కూడా అన్నకు ఎక్కడ చెడ్డ పేరు రాకూడదు, మనం ఏ విధంగా మా అన్న ఈ నియోజకవర్గాన్ని కాపాడుకొని వచ్చినాడో అదేవిధంగా ఈ నియోజకవర్గాన్ని సురక్షితంగా ఉంచాలనే నేపంతో అతను పనిచేస్తున్నాడు. కాబట్టి సోదరులారా, రాజకీయాలు సపరేటు, కానీ ఇతను రాజకీయవేత్త. రాజకీయం అంటే వాళ్ళకి వీళ్ళకి తగులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళని ఇబ్బంది పెట్టి ప్రతీకారం తీర్చుకోవడం కాదు రాజకీయం అంటే. రాజకీయం అంటే కార్యకర్తల్ని, స్నేహితుల్ని, శ్రేయోభిలాషుల్ని కాపాడుకుంటూ తన నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసేవాడే నా దృష్టిలో గొప్ప రాజకీయ నాయకుడు. ఆ నాయకుడు ఒక్కడే మన ఆంధ్ర రాష్ట్రంలో, అతను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇస్లాం అలైకుం.